నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖశమనం తం నమామి హరిం పరం. హరేర్నామైవ నామైవ నామైవ మమ జీవనం కలౌ నాస్త్యైవ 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 గతిరన్యథా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
మృదువాచం మందస్మేర కళా విలసిత సన్ముఖ బింబం సదంభం గ్రామే గ్రామే గేహే గేహే పించిత రూపం చిద్రూపం భావానందయతీంద్రం మనసి భజే తంద్రం కరుణాసాంద్రం భక్తిర్దైవ మహత్వజ్ఞానయుతా ముక్తిర్మాతే సుఖదా భక్తానాం మోద్ధారం కృతపరిపోద్ధారం పరయోద్ధారం మాయాతీత నిరావరణాత్మపదారూఢం యమినాం ప్రౌఢం భావానందయతీంద్రం మనసి భజే తంద్రం కరుణాసాంద్రం. మహారాజా గురు మహారాజా గురుదేవో సద్గురు మహారాజా గురు మహారాజా గురు మహారాజా భావానంద సద్గురు మహారాజా గురు మహారాజా గురు మహారాజా భావానంద సద్గురు మహారాజా గురు మహారాజా గురు మహారాజా విశ్వనాథ సద్గురు మహారాజా మహారాజా గురు మహారాజా విశ్వనాథ సద్గురు మహారాజా గురు మహారాజా గురు మహారాజా ఆశ్రమవాస గురు మహారాజా గురు మహారాజా గురు మహారాజా ఆశ్రమవాస గురు మహారాజా గురు మహారాజా.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Rama.
సజ్జన సంగ
రూపాభంగా సజ్జన సంగ రూపాభంగ సజ్జన సంగ. గ్రామాన్ని శుభ్రం చేసినాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. ఎంత అద్భుతమైన నామం ఇది, కలికల్మష నాశన మహామంత్రం ఇది. ఈ విషయాన్ని నేను చెప్తలేను, ఏదో శ్రీధర్ పంతులు చెప్తుండో, రఘు పంతులు చెప్తుండో, వీరేశం పంతులు చెప్తుండో కాదు, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి చెప్తుండు. మీరు ఎప్పటి నుంచి అనుకుంటుండొచ్చు, ఈ ఫోటో ఏంది, ఈ ఫోటో పట్టుకొచ్చిర్రు వీళ్ళు, గడికొకసారి భావానంద సద్గురు భగవాన్కి జై అంటారు, గురు భజన చేసిరంటే ఈ ఫోటో వ్యక్తే మమ్మల్ని నడిపిస్తుండు. ఈ ఫోటో వ్యక్తితోటే వాళ్ళు ఈ ఫోటో పెట్టుకుని 78 గ్రామాలకు పోయి అద్భుతంగా విజయం సాధించినాం. సద్గురునాథ్ భగవాన్కి. మరి ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి గురించి మీకు అందరికి సుపరిచితమే. పక్కకున్న పాండురంగ ఆశ్రమం అనే అద్భుతమైనటువంటి భగవన్నామ ప్రచార కేంద్రకం అది. మీకు అందరికీ తెలిసిందే, ప్రతి సంవత్సరం ఆషాఢ ఉత్సవాలు అయితే ఇక్కడ ఆశ్రమాన్ని 100 సంవత్సరాల క్రితం ఈ మహా వ్యక్తి గొప్ప ఏకాదశి అవతార మూర్తిగా వెలిసినటువంటి ఆ భావానంద స్వామి వారు ఈ ఆశ్రమాన్ని స్థాపించిండ్రు. ఆశ్రమాన్ని స్థాపించి ఇప్పటికి 100 సంవత్సరాలు అవుతున్నాయి. ఎట్లా స్థాపించిండ్రు, ఏం స్థాపించారంటే, ఒక అడవిలో, పెద్ద అడవిలో పులులు సింహాలు ఉండేటువంటి అడవిలో ఈ ఆశ్రమాన్ని స్థాపించారు వాళ్ళు. ఎందుకోసం స్థాపించారంటే వాళ్ళు పుట్టిందే జన్మ త్యాగం కోసం పుట్టింది ఆయన. అంటే దీనజనోద్ధరణ చేయడానికి. భగవన్నామం తప్ప వేరే గతి లేదు. కలియుగంలో భగవన్నామం చేసిన వాడు బాగుపడతాడు, మిగతా వాడు భ్రష్టు పట్టిపోతాడనే ఉద్దేశంతో ఎందుకంటే ఎప్పుడైతే ధర్మానికి హాని కలుగుతుందో అప్పుడు నేను ఉద్ధరిస్తానని శ్రీకృష్ణ భగవాన్ చెప్పినట్టు ఆ కృష్ణాంశ సంభూతులు వారి ఎడమ దిక్కు ఇంత పెద్ద శ్రీవత్స వృక్షం ఉంటది, అది కేవలం విష్ణుమూర్తికి అక్కడ ఉంది. అట్లాంటి వ్యక్తి ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది. ఈ శ్రీవత్సము తోటి కృష్ణాంశగా పుట్టి ఎందరినో 100 సంవత్సరాల క్రితమే భక్తి ఉద్యమాన్ని స్టార్ట్ చేసిండు. అప్పుడు భక్తి అంటే ఏందో తెలియదు కనుక ఆయన ఊరూరు తిరుక్కుంటూ గజ్జగట్టి నామప్రచారం చేసి అందరినీ పామరులను ఫస్ట్ ఉద్ధరించిండు. పండితులు వాళ్ళు తెలుసు, వాళ్ళకు తెలివి ఉన్నది. కానీ పామరులు పాపం పొద్దున లేచి కష్టం చేసుకుంటే వాళ్ళకు మరి దేవుడు అంటే ఏంది తెలియదు, భగవంతుడు అంటే ఏంది తెలియదు, పుట్టుతున్నాం గిట్టుతున్నాం, ఎన్ని జన్మలు ఎత్తుతామో తెలియదు. కనుక మానవ జన్మ అనేది చాలా ఉత్కృష్టమైంది. మానవ జన్మను ఎత్తిన మనం సార్థకం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ భావానంద సద్గురువు వారు భగవన్నామ ప్రచారాన్ని చేసిర్రు. ముఖ్యంగా వాళ్ళు చెప్పిన మంత్రం ఏంటంటే హరే రామ నామ మంత్రం. ఈ నామం చేసిన వాళ్ళకు తప్పకుండా అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. రెండు చూసుకుంటాడట శ్రీకృష్ణుడు. హరే రామ అను నోటితోటను, 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటే చాలు. యోగము క్షేమం. యోగం అంటే ఏంది? నీకేది కావాలనో అది ఇస్తాడు. నీకేది కావాలి? ఉద్యోగం కావన్నా, బిడ్డ పెళ్లి కావన్నా, వ్యవసాయం మంచిగా నడవన్నా, వ్యాపారం నడవన్నా, ఒకటే, అన్నిటికీ ఒకటే మందు. నాలుక మీద నామం నానాలి, తప్పకుండా వాడు రక్షిస్తాడు. ఇది ప్రాక్టికల్‌గా ప్రూవ్ అవుతుంది. కాకపోతే ఎప్పుడైతుంది? పాలల్లో వెన్న ఉంటది. పాలల్లో వెన్న ఉంటది అంటే పాలల్లో వెన్న కనిపిస్తుందా? చిలకాలి, దాన్ని వేడి చేయాలి, వెన్న నెయ్యి వస్తుంది. అంటే మనము శ్రమించాలి, దానికి తగ్గ చేస్తుండాలి. నామం యొక్క రుచి దొరుకుతుంది అప్పుడు. అప్పుడు మనం పట్టుకోగలగాలి. ఈ నామాన్ని మనం పట్టుకుంటే భగవంతుడు మనం పట్టుకుంటాడు. ఆ గుళ్ళో ఉంటాడు భగవంతుడు. ఎక్కడికి వస్తాడు? మన గుండె గుళ్ళోకి వస్తాడు. ఎప్పుడు వస్తాడు? ఈ భగవన్ నామం చేసినప్పుడు వస్తాడు. అట్లాంటి గొప్ప వ్యక్తి ఆశ్రమం స్థాపించి 100 సంవత్సరాల నుంచి నడుస్తుంది. Naadam సాదం. ఆశ్రమం యొక్క నినాదం ఏంటంటే Naadam సాదం. Naadam అంటే ప్రతి వ్యక్తి భగవన్నామం చేయాలి. సాదం అంటే కడుపు నిండా భోజనం చేయాలి. అందుకే మా చారి గారు ఇప్పుడు ఈ ఊరోళ్ళందరూ మా కోసం సాదం కూడా ఏర్పాటు చేసిండ్రు. ఓకే, సద్గురునాథ్ భగవాన్కి. ఇవాళ మనం కూడా యుద్ధం చేస్తున్నాం. పొద్దున్న లేస్తే మన పిల్లలు స్కూల్కి పోతే తిరిగి వస్తారా రారా? మన ఉద్యోగానికి పోయిన వాళ్ళు ఏమైతుందో, వంట సరిగ్గా చేసినామంటాడో మా ఆయన తిడతాడు, ఏమైతుందో, సాయంత్రం పంట పండుతుందో పండదో, ఇవన్నీ యుద్ధమే. మనం చేస్తున్న యుద్ధంలో సక్సెస్ కావాలంటే ఒక్కటే ఒకటి, హరే రామ నామ మంత్రం నిరంతరం నాలుక మీద నానాలి. ఎప్పుడు చేయాలంటే ఎప్పుడు చేసుకోవచ్చు. ఆడవాళ్ళు మాత్రం ఆ 3 రోజులు మాత్రం చేయకూడదు, కండిషన్స్ అప్లై. మిగతా వాళ్ళు అవతలికి ఇవతలికి పోయినప్పుడు కాలు కడుక్కొని ఎప్పటికీ చేసుకోవచ్చు. ఇది అదేదో టీవీ సీరియల్ చూస్తారు కదా, ఎందుకంటే కార్తీక దీపమా, అది చూసుకుంటూ కూడా చేయొచ్చు. బట్టల్లో కూర్చొని కూడా చేయొచ్చు. చేతగాని వాళ్ళు బట్టల్లో కూర్చొని, అయ్యో బట్టల్లో కూర్చొని చేసిన వాళ్ళ పాపం రాదు. కనుక ఇది చేయాలంటే మేము జపమాలలు ఇస్తాం, వీటికి ఆయుధాలు, కౌంటర్లు కూడా ఇస్తాం. కౌంటర్